హాయ్ అండి, welcome back to my channel Ganithas cute home. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేయడం మర్చిపోకండి. అయితే ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నిన్న ఒక సబ్స్క్రైబర్ అడిగారండి మనల్ని, అంటే మీరు క్రాస్ పీస్లు ఎందుకు తీసుకోవడం లేదు, స్ట్రైట్ పీస్ ఎందుకు తీసుకుంటున్నారు అని. నేను మొన్న కుట్టిన బ్లౌజ్ స్క్వేర్ నెక్ అండి, మీరు గమనించారా? స్క్వేర్ నెక్కి నేను స్ట్రైట్ పీసే తీసుకుంటాను. దీనికి క్రాస్ కూడా తీసుకోవచ్చు, కానీ నేను స్ట్రైట్ పీస్ తీసుకుంటాను. ఇక్కడ ఈ మూలల దగ్గర ఈ చిన్న కుచ్చు పెడతాం కదా, నేను అది కూడా పెట్టాను, మీరు వీడియోలో సరిగ్గా చూసుండ్రు. అయితే నేను స్క్వేర్ నెక్కి స్ట్రైట్ పీసే తీసుకుంటానండి. నేనే కాదు, చాలామంది టైలర్స్ అయితే స్క్వేర్ నెక్కి ఇలాగే తీసుకుంటారు. అప్పుడు మనకి ఫ్రంట్ నెక్ రౌండ్ వస్తుంది కదా, మీకు అది కూడా చూపిస్తాను. మరి స్క్వేర్ నెక్ తీసుకున్నప్పుడు స్ట్రైట్ పీసులు తీస్తాను అంటున్నారు కదా, మరి ఫ్రంట్ నెక్ రౌండే వస్తుంది కదా, అప్పుడు ఏం చేస్తారు అని అడుగుతారు కదా. ఇది నేను కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూడండి. ఇలా కుడతాం కదండి, ఇక్కడ కరువు తిరిగే దగ్గర ఇక్కడ 2-3 కుచ్చులు పెడతామండి. ఇలా 2 కుచ్చులు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. స్ట్రైట్ పీసే బాగుంటుంది నన్ను అడిగితే, ఇంకా క్రాస్ పీస్ కన్నా. నేను రౌండ్ నెక్ అయితే ఎప్పుడు కూడా ఇలా స్ట్రైట్ పీస్ తీయనండి. బ్యాక్ నెక్ రౌండ్ వచ్చిందనుకోండి, దానికైతే నేను ఖచ్చితంగా క్రాస్ పీసే తీస్తాను. మీరు గమనించారో లేదో. అలాగే మనకి రౌండ్ నెక్కి స్ట్రైట్ పీసులు కూడా తీసుకోవచ్చండి. బ్యాక్ నెక్ ఒకవేళ రౌండ్ వచ్చిందనుకో, ఇలా బ్యాక్ నెక్ ఇలా రౌండ్ వచ్చిందనుకోండి, ఇలా వస్తుంది కదా, అక్కడ కూడా మనం స్ట్రైట్ పీసులు తీసుకోకూడదని ఏమీ రూల్ లేదండి. స్ట్రైట్ పీసులు తీసుకోవచ్చు. అలాగే ఈ కరువు తిరిగే దగ్గర మనం ఇలాగ చిన్ని చిన్ని కుచ్చులు పెట్టుకుంటూ కుట్టుకోవాలన్నమాట. అప్పుడు మనం ఈ కుచ్చులు పెట్టిన దగ్గర చిన్న కట్స్ ఇస్తాం కదా ఈ మూలల దగ్గర, అలాగే ఈ రౌండ్ దగ్గర కూడా చిన్న కట్స్ ఇచ్చుకొని ఇక్కడ మాత్రం ఈ కుచ్చులు పెట్టుకోవాలి. ఖచ్చితంగా కుచ్చులు పెట్టాలండి. కుచ్చులు పెట్టకుండా మీరు స్ట్రైట్ పీస్ని డైరెక్ట్గా అతికేస్తే మాత్రం ఖచ్చితంగా అక్కడ కరువు దగ్గర రౌండ్ అనేది రాదనమాట. సో ఇలా మనం రౌండ్ తిరిగే దగ్గర మాత్రం ఇలా చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుని చిన్న కట్స్ పెట్టుకున్నాం అనుకోండి, వెనక్కి తిప్పేటప్పుడు చాలా బాగా వస్తుందండి. రౌండ్ కూడా చాలా బాగా నీట్గా వస్తుంది అనమాట. ఒకసారి అలా ట్రై చేసి చూడండి. నేను వీడియోలో అయితే మాత్రం మొన్న మీకు నేను చూపించిన వీడియోలో మాత్రం నేను స్క్వేర్ నెక్ బ్లౌజ్ కుట్టానండి. సేమ్ ఈవిడదే అనమాట, ఈ కస్టమర్దే. స్క్వేర్ నెక్ ఈవిడి మొత్తం అన్నీ కూడా స్క్వేర్ నెక్కే ఉంటాయి. అది కూడా హెమ్మింగ్ ఉండదు, బ్యాక్ తిప్పేసి 2 స్టిచ్లు వేసేస్తాను. అలాగే కంగారులో ఒకవేళ రౌండ్ నెక్ అయినా స్క్వేర్ నెక్ అయినా సరే స్ట్రైట్ పీసులు కానీ క్రాస్ పీసులు కానీ తీసుకుంటే అయ్యో అని బాధపడాల్సిన అవసరం లేదండి. ఏ పీస్ అయినా అటాచ్ చేయొచ్చు. రౌండ్ నెక్కి క్రాసే తీసుకోవాలి, స్క్వేర్ నెక్కి డైరెక్ట్గా స్ట్రైట్ పీసే తీసుకోవాలని రూల్ ఏమీ లేదండి. మనం రౌండ్ నెక్ అనుకోండి కుచ్చులు పెట్టుకుంటూ కుడతాం స్ట్రైట్ పీస్ అయితే. అదే రౌండ్ నెక్కి క్రాస్ పీసులు తీసుకుంటే మాత్రం ఇంకెటువంటి కుచ్చులు పెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా కుట్టుకుని వెళ్ళిపోవచ్చు. అలాగే స్ట్రైట్ పీసులు తీసుకున్నప్పుడు అదే ఈ స్క్వేర్ నెక్ కట్ చేసుకున్నప్పుడు ఈ స్ట్రైట్ పీసుల్ని డైరెక్ట్గా కుట్టేసుకోవచ్చు. ఓన్లీ ఈ కార్నర్స్ దగ్గర మాత్రం ఇలా ఒక పెద్ద కుచ్చు పెట్టుకుని దీన్ని అటాచ్ చేసుకోవాలన్నమాట. ఓకేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.